నమస్తే మీరు చూస్తున్న పివిఆర్ న్యూస్ నేను మీ పివీఆర్ మాచల మండలంలోని నాగులవరం గ్రామంలో ఇరవై ఐదు లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన బాప్తిస్ట్ చర్చి మందిరాన్ని ప్రభుత్వ మాచల శాసనసభ్యులు పిన్నెలి రామకృష్ణారెడ్డి వైసీపీ రాష్ట్ర యువజన విభాగం ఉపాధ్యక్షులు పిన్నెలి వెంకటరామరెడ్డి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఎంపీ తనయుడు బూడిద శ్రీనివాసరాయ యాదవ్ గొర్రెల పెంపకదారులో చేరు బూడిద సైదిల యాదవ్ కొత్తపల్లి సర్పంచ్ చిన్న కొప్పనూరు సర్పంచి నోముల కృష్ణ యాదవ్ ఎంపీటీ మాజీ ఎంపీటీ శ్రీ కొండలు నాగులవరం సర్పంచ్

మీ అందరూ అన్ని కడసము మీ అందరూ పొములు చెయ్ ఆమే ఆద్ర్ చేసుకోరా మహా పరిశుద్ధ దేవా ప్రభువా అయా మీరు అభిషేకి చేయి శరీరానికి విడచండి ప్రభువా మీ పరికర్యాతండి నాయనా మీ అన్ని ఇచ్ఛలు ఉన్నద

ఈరోజు నాగనూరం గ్రామంలో చాలా ప్రతిష్టాత్మకమైన రోజు కొత్తగా కూడా దేవాలయాన్ని నిర్మించుకున్నాం రెండు వేల పంతొమ్మిది ఒకసారి ఈ దేవాలయం చూడటం సెమీ క్రిస్మస్ వేడుకల సందర్భంగా ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించడం మళ్లీలో సంఘ పెద్దలందరూ కూడా ఈ దేవాలయాన్ని కొత్తది నిర్మించి ఇవ్వాలని ఆ రోజు కోరటం ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టి ఈరోజు అన్ని సదుపాయాలతోటి దేవాలయానికి పెద్దగా ఒక టవర్ ను కూడా నిర్మించేసి ఆ ప్రభు యొక్క ఆశీస్సులు మనందరికీ కూడా బండిగా ఉండాలని ఆ ప్రభు కూడా కాపాడాలని ఈ రాష్ట్రంలో జగనన్న నాయకత్వంలో పేదవారికి సంక్షేమ కార్యక్రమం ఏ విధంగా కూడా ఇస్తా ఉన్నారు గడిచిన నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో కరోడా లాంటి ఎన్ని పత్తులు వచ్చినా కానీ పేదలకు అందాల్సిన ప్రతి రూపాయి ఏ విధంగా జగనన్న పంపిస్తా ఉన్నాడు రాబోయే రోజుల్లో కూడా మనందరం పట్టుదలతోటి ఇక్కడున్న నా సోదరి సోదరు వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నాను ఎందుకంటే జగన్ అన్న మన కోసం ఈ ఐదు సంవత్సరాలు కూడా అన్ని విధాల ప్రతి కుటుంబానికి కూడా సహాయం చేశాడు రాబోయే రెండు నెలలు మనందరం కూడా జగనన్న కోసం పనిచేయాల్సిన అవసరం ఉందని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం ఎందుకంటే పేదవారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని విధాల సహాయ సహకారాలు అందుతాయని కూడా జగనన్న ద్వారానే మనకు భరోసా ఉంటది ఎందుకంటే గత ప్రభుత్వాలను చూశారు గత నాయకులను చూశారు రెండు వేల పద్నాలుగు ముందు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా వచ్చిన చంద్రబాబు నాయుడు చూశారు మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళకు సంబంధించిన నాయకులు ఈ రెండు నెలలు కూడా మళ్ళీ వచ్చేసి అనేక రకాలు కూడా ప్రభావం పెట్టే పరిస్థితి ఎందుకంటే ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు సైతం లాగా దాపురిచ్చాడు ఖచ్చితంగా ఆయన దరిదాపులు లేకుండా మనందరం కూడా తరలి కొట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో ఎందుకంటే ఒకటైతే నేను చెప్పగలను గతంలో ఉన్న నాయకులు గతంలో ఉన్న జన్మభూమి కమిటీలు ఇప్పుడు లేవు ఏ పేదవారికి ఒక్క రూపాయి ఇవ్వాలన్నా డైరెక్ట్ గా కూడా మీ అకౌంట్ లో వచ్చే కార్యక్రమాన్ని జగన్ చేయడం జరిగింది ఈ రాష్ట్రంలో పేదవారికి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాల రూపంలో మీ అకౌంట్ లో డబ్బులు వచ్చినాయనంటే ఒక చేత కానీ ఒక అమ్మఒడి గాని ఒక రైతు భరోసా కానీ డ్వాక్రా చెల్లెలకు పూర్తిగా రుణమాఫీ కానీ ఒక పెన్షన్ కానీ ఏం తీసుకున్నా కూడా డైరెక్ట్ గా కూడా ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా కరప్షన్ లేకుండా జగన్ అక్కడ బటన్ నొక్కితే మీకు ఎంత సహాయం చేయాలని ఆయన అనుకున్నాడు ఆ రూపాయి మీ అకౌంట్ లో వచ్చే కార్యక్రమాన్ని జగన్ తీసుకున్నాడు దయచేసి రాబోయే రెండు నెలల్లో వాళ్ళందరం కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇలాంటి డెవలప్మెంట్ కార్యక్రమం రోజు ఇరవై ఐదు లక్షలతో ఈ దేవాలయాన్ని అంటే ఖచ్చితంగా అక్కడ జగనన్న సహాయ సహకారాలతోటి ఆయన ఇచ్చిన నిధులతో తీసుకొచ్చేసి వేరే వారికి సహాయం చేసే విషయంలో ఈ దేవాలయమే జగనన్న సహాయం చేసే విషయంలో ఈ దేవాలయమే నిలు నిలువెత్తు నిదర్శనం అని కూడా ఈ సమయంలో గుర్తు చేస్తారు అందరికి కూడా సహాయం చేసే విధంగా ఇంకొకటి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి నరసరావుపేట పార్లమెంట్ నుంచి అనిల్ కుమార్ యాదవ్ అన్న మనకి ఎంపీ అభ్యర్థిగా ఎంతో జగన్ అన్న నమ్మకంతో పల్నాడికి పంపిస్తా ఉన్నారు ఖచ్చితంగా ఆయనకు పూర్తి సహాయ సహకారాలు మనం అందించేసి మంచి మెజార్టీ తోటి అనిల్ అన్నను కూడా గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది ఎందుకంటే నెల్లూరు నుంచి మన మీద నమ్మకం తోటి మన ప్రాంత ప్రజల మీద మన ప్రాంత పార్టీ నాయకుల మీద తోటి ముఖ్యమంత్రి గారు అనిల్ కుమార్ యాదవ్ పంపిస్తా ఉన్నాడు కాబట్టి రాబోయే రోజుల్లో ఆయన కూడా మనలో కలుపుకొని మంచి మెజారిటీ ఇవ్వాలని కోరుకుంటూ ఇదే సంక్షేమ కార్యక్రమం ఇదే రకంగా మనం జగనన్న ద్వారా కూడా బిధులు తెచ్చుకొని డెవలప్ చేసే కార్యక్రమం రాబోయే రోజులు కూడా చేద్దామని ఈ దేవాలయం వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశారు అందరూ కూడా అక్కడికి వచ్చిన అందరూ మోసం చేసి పోవాలని కూడా కోరుకుంటూ సెలవు పల్నాడు ముద్దుబిడ్డ ప్రభుత్వ విప్ మార్చర్ల శాసన సభ్యులు శ్రీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న మార్చర్ల మున్సిపల్ కౌన్సిల్ కోఆప్షన్ నెంబర్ అల్లి జీవన్ అపర భగీరథుడు పల్నాడు ముద్దబెడ్డా ప్రభుత్వ విప్ మార్చర్ల ఎమ్మెల్యే శ్రీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న మార్చర్ల వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ డాక్టర్ కరిమల్లా పల్నాడు ముద్దుబెడ్డ అపర భగీరథుడు మా అన్న ప్రభుత్వ విప్ మార్చర్ల ఎమ్మెల్యే శ్రీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న మార్చర్ల నెహ్రూ నగర్ ఒకటో వార్డు కౌన్సిలర్ గట్ల కోట్రెడ్డి